ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆయన తలపండిన నేత. ఉత్తరాంధ్రలో వైసీపీకి ఆయనే పెద్ద దిక్కు. సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉంటూ ఎమ్మెల్యేగా, మంత్రిగా సేవలు అందిస్తున్నారు. సైలెంట్గా ఉంటూ తన పని తాను చేసుకుని పోయే ఆ నేత అప్పుడప్పుడు గుస్సా అవుతూ సొంత పార్టీ నేతలపైనే కన్నెర్ర చేస్తారు. మొన్న మధ్య ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని లేపాయి. కడప గూండాలు తమ ప్రాంతానికి వచ్చి రౌడీజం చేస్తుంటే చూస్తూ ఊరుకుంటామా అంటూ ఊగిపోయారు. ఒక్కోసారి ఆయన ప్రసంగాలు సొంత పార్టీ నేతలకే ఇబ్బందికరంగా మారుతున్నాయి. ఇటువంటి తరుణంలో ఆ నేత పోకడలు వైసీపీకి ప్లస్సా మైనస్సా? ఇంతకు ఎవరు ఆ నేత?
ఏపీ రాజకీయాల్లో చెరగని ముద్ర వేసుకున్న సీనియర్ నేత ధర్మాన ప్రసాదరావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కీలక శాఖలకు మంత్రిగా పనిచేసిన అనుభవం ఆయనది. సిక్కోలు రాజకీయ వర్గాలు ఇప్పటికీ ఆయనను మంత్రిగారని సంబోధిస్తారు. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన కొన్ని పరిణామాలతో ధర్మాన వైసీపీలో చేరాల్సి వచ్చింది. జగన్ పాదయాత్రకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను ఈయనే దగ్గరుండి స్వయంగా చూశారు. టీడీపీకి కంచుకోటగా ఉన్న ఈ జిల్లా నుంచి 8 సీట్లను గెలిచే విధంగా పథకరచన చేశారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ధర్మానకు మంచి పదవి వస్తుందని అందరూ అనుకున్నారు. అనూహ్యంగా తన అన్న ధర్మాన కృష్ణదాస్కు పదవి వరించడంతో ఈయన సైలెంట్గా ఉండిపోయారు. రెండోసారి మంత్రివర్గ విస్తరణలో ఆయన మంత్రిగా బాధ్యతలు అప్పజెప్పారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ అప్పుడప్పుడు ఈయన చేసే కామెంట్స్ వైసీపీకి తలనొప్పిగా మారుతున్నాయి. ఈ మధ్య ప్రచారానికి వెళ్లి వైసీపీ గుర్తేంటో ఇప్పటికీ చాలా మందికి తెలియదని, ఏ పార్టీకి ఓటు వేస్తారని అడిగితే హస్తమని, సైకిల్ అని అంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఈ ఏడాది ఫిబ్రవరిలో మంత్రి ధర్మాన సంచలన వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్లు బూత్ ఏజెంట్లుగా కీలక పాత్ర పోషించాలన్నారు. 85 ఏళ్లు దాటిన వృద్ధులు, దివ్యాంగులతో పోస్టల్ బ్యాలెట్కు దరఖాస్తు చేయించి వారితో వైసీపీకి ఓటు వేయించాలని ధర్మాన ప్రసాదరావు కోరడం రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. వాలంటీర్లకు ఆయన దిశానిర్దేశం చేసిన తీరు చర్చనీయాంశమైంది. మరోసారి కడప నుంచి శ్రీకాకుళం వచ్చి భూములు ఆక్రమించేందుకు కొంతమంది పావులు కదుపుతున్నారని ధర్మాన మండిపడ్డారు. ఇదే పరిస్థితి కొనసాగితే చివరకు బయట ప్రాంతాల వారి చేతుల్లోకి శ్రీకాకుళం భూములు వెళ్లిపోతాయని హెచ్చరించారు. ప్రజాప్రతినిధులు అవినీతికి దూరంగా ఉండాలని, ఒకరి ఆస్తి కోసం కక్కుర్తిపడే మనస్తత్వం ఉండకూడదని, అయాచితంగా దొబ్బేయాలనుకోకూడదని మంత్రి ధర్మాన ప్రసాదరావు హాట్ కామెంట్స్ చేశారు. ఇక రోడ్లు బాగోలేవని వచ్చే ఎన్నికల్లో వైసీపీని వద్దనుకోవద్దని ఆయన చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. రోడ్ల వల్ల జీవన ప్రమాణాలు పెరుగుతాయా అని ఆయన ప్రశ్నించడం చర్చకు దారితీసింది. ఇక తమ ప్రభుత్వంపై మగాళ్లకు కోపముందని, తమ ప్రతి అవసరాలకు భార్యలను డబ్బులు అడగాల్సి రావడమే కారణమన్నారు. అందుకే అసంతృప్తితో వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేయాలని చెబుతారని, కానీ వారి మాటలను వినకుండా వైసీపీకి ఓటేసి గెలిపించాలని మహిళలను కోరడం కూడా వివాదాస్పదమైంది.
ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండాల్సిన మంత్రులే అసహనం వ్యక్తం చేస్తుంటే ఎలా ఉంటుంది? ఓవైపు ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే మరోవైపు ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేయడం వల్లే తమ దగ్గర నిధులు అయిపోతున్నాయని మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రజావేదికపై ప్రసంగిస్తే దాన్ని ఎలా చూడాలి? అంతేకాదు, మీకు ఇష్టం ఉంటే మాకు ఓటేయండి, లేకపోతే మానేయండి అన్నారంటే ఆయనకు పాలనపైన ప్రభుత్వంపైన ఎంత అసంతృప్తితో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఉత్తరాంధ్రకు చెందిన సీనియర్ నేతగా అనేకసార్లు కేబినెట్ మంత్రిగా పనిచేసిన ధర్మాన ప్రసాదరావు ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడే ఇలాంటి వ్యాఖ్యలు చేయడంపై ప్రతిపక్ష పార్టీల నేతల్లో కొత్త చర్చ మొదలైంది. ఇంతకీ ధర్మాన ప్రసాదరావు వైసీపీకి ప్లస్సా మైనస్సా?